హాయ్ ఫ్రెండ్స్, ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథంలోని మొట్టమొదటి వచనంలో యేసుక్రీస్తుని గురించినటువంటి ధ్యానాంశాలు మనం ధ్యానిస్తున్నాం కదా. గతంలో విచారణను గురించినటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాము. రండి వాక్యాన్ని ధ్యానించుకుందాము. అంతకుముందు మీరు మీ కుటుంబ సమస్యలు, కుటుంబ పరిస్థితులు ఎలాగున్నాయి, మీరు ఎలాగున్నారు అమ్మ, మీ పిల్లలు బాగాలేదని, వారి యొక్క స్థితి బాగోలేదని, లేదా ఆరోగ్యం బాగాలేదని బాధపడుతున్నారా? రండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. ప్రభు మీకు సహాయం చేస్తారు. అయితే యేసుక్రీస్తు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో యేసుక్రీస్తుని గురించినటువంటి కొన్ని మాటలు మనం ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు మరణమును గురించినటువంటి కొన్ని విషయాలు మనం ఈ వీడియో ద్వారా మాట్లాడుకుందామా? మరణం చాలా సహజమైనది, అది ఎవరు తప్పించుకోలేనిది. హెబ్రీ పత్రికలో ఒక మాట వ్రాయబడింది. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 27వ వచనంలో మనం చూద్దామా? రండి ఒకసారి బైబిల్ తెరవండి. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 27వ వచనం, మనుషులొక్కసారి మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. ఇది తప్పించుకోలేనిది అయినప్పటికీ అది కృత్రిమమైనది కూడా. అది పాపానికి వచ్చే శిక్ష అని మనకు తెలిసిందే. ఆదికాండము 2వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తే, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములు తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనములో, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము అని వ్రాయబడింది. ఆదాము దేవునికి అవిధేయుడైన రోజున అతను శారీరకంగా మరణించలేదు. అయితే నిశ్చయంగా మరణిస్తావని దేవుడు చెప్పాడు. ఆ మరణం శారీరక మరణం కంటే మించినది. ఇది ఏమైనా అతని ఆధ్యాత్మిక పతనానికి ముందు అతని శరీరం చనిపోయిందో లేదో మనకు తెలియదు. మరణం అనేది ఒక వ్యక్తిలోని సమస్తానికి సంబంధించినదని మనం గ్రహించటం ఉత్తమం.
శారీరక మరణం ఆధ్యాత్మిక మరణానికి ఒక సంకేతం. పాప ఫలితంగా సంభవించే మరణంతో ఇది ఐక్యమవుతుంది. ఆ గంభీర మరణం ఒక స్థితి, ఒక సంఘటన. శరీరానుసారమైన మనస్సు మరణము అని పౌలు రోమాపత్రిక 8వ అధ్యాయము 5వ వచనంలో పేర్కొన్నారు. అలాగే మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తే, సహోదరులారా, లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల ఆశ్చర్యపడకుడి. ఇది 13వ వచనం. మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రేమ లేని వాడు మరణమందు నిలిచి ఉన్నాడు అని వ్రాయబడింది. ఎవరైతే ఈ స్థితిని దాటి క్రీస్తులో లభించే నిత్యజీవపు స్థితిలోకి వెళ్తారో వారికి మాత్రమే రక్షణ సాధ్యమవుతుంది. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని వ్రాయబడింది. కొత్త నిబంధనలో కొన్నిసార్లు పాపపు తీవ్రతను గురించి నొక్కి చెప్పేందుకు మారు మనసు పొందక దేవునితో నిత్యమైన ఎడబాటు కలిగిన వారి కడపటి స్థితిని తెలియజేసేందుకు రెండో మరణం అనే పదాన్ని ఉపయోగించారు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక, జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు అని వ్రాయబడింది. రండి మళ్ళా మరొక వచనం చూద్దాము. మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనం. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపించబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును స్థిరపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి అని వ్రాయబడింది. ఏది ఏమైనా కొత్త నిబంధన జీవంలోనే ఎక్కువ ఆసక్తి చూపుచున్నది. మరణం అనేది అకస్మాత్తుగా సంభవించేదని, అయితే మనుషులు దాని నుండి రక్షింపబడవచ్చని కొత్త నిబంధన తెలుపుతుంది. మరణపు శక్తిని, పాపపు శక్తిని క్రీస్తు నాశనం చేశాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో, కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తము మాంసములలో పాలివాడాయెను అని వ్రాయబడింది. రండి మరొక వచనం చూద్దాం. రోమాపత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. ఎలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపం విషయమై ఒక్క మారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు.
కాబట్టి విశ్వాసులు చనిపోరు, కానీ నిద్రిస్తారు. మొదటి తెస్సలోనికలో రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనములో మరణం మీద క్రీస్తు సంపూర్ణ విజయం సాధించాడనేందుకు ఆయన పునరుద్ధానం నిదర్శనమని వ్రాయబడింది. ఆయన మరోసారి మరణించనక్కర్లేదు. ఈ విజయాన్ని ఆయన తన ప్రజలకు అనుగ్రహించాడు. వారు నిత్య జీవితంలో ఆనందించేందుకు తిరిగి లేస్తారు అనేటువంటి నిరీక్షణ కలిగి ఉండాలి. మరి రెండు వచనాలు చూద్దామా? రోమాపత్రిక 6వ అధ్యాయం 9వ వచనములో మనము క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల మృతుల్లో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాము అని వ్రాయబడింది. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 54వ వచనం చూస్తే, ఈ క్షయమైనది అక్షయతను ధరించుకునినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకునినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడును అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. 55వ వచనంలో, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అని వ్రాయబడింది. ఈ జీవితంలో కూడా దేవుని నుండి మనల్ని ఏదీ వేరు చేయలేదు. రోమాపత్రిక 8వ అధ్యాయం 38వ వచనంలో, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందులి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాము అని రాయబడింది. విశ్వాసులు ఇప్పటికే మరణ దశను దాటి వెళ్ళారు. అయితే శారీరక మరణం అనే ద్వారం గుండా తప్పక వెళ్ళవలసి ఉంది. కనుక ప్రియనేస్తమా, పాపం మనల్ని పట్టుకుంటుంది. చూసారా, సంఖ్యాకాండం 32వ అధ్యాయము 23వ వచనంలో మనం చూస్తే, మీరు అట్లు చేయని యెడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మల్ని పట్టుకొనును అని తెలుసుకొనుడి. మనము ఒక ఉపాధ్యాయుడు, చిన్న మాటను నేను చెప్తాను. ఒక ఉపాధ్యాయుడు కొంతమంది స్టూడెంట్స్ని తీసుకెళ్ళాడట ఒక తోటలోనికి. అందులో ఒక రోజు ముందు పెంచినటువంటి నాటినటువంటి మొక్కను పీకేయమన్నారట. మా సార్ చెప్పనే చెప్పారని ఆ మొక్కను లాగి పీకేసి అవతల పడేశారు. అలాగే ఒక నెల రోజుల క్రితం నాటినటువంటి మొక్కను పీకండ్రా అన్నాడట. అది దాన్ని కొంచెం కష్టపడి ఆ మొక్కను లాగి అవతల పడేశారు. అలాగే ఒక 2 సంవత్సరాల క్రితం నాటినటువంటి మొక్క వృక్షంగా పెరిగిన తర్వాత దాన్ని కూడా పీకి అవతల పడేయండిరా అన్నారట. ఈ విద్యార్థులందరూ ఒకసారి ఒక్కొక్కడు పీకినటువంటి మొక్కను వదిలేసి ఆ మొక్కను ట్రై చేస్తే ఏమాత్రము దాన్ని కదిలించలేకపోయారట. కనుక మనల్ని మనలో ఉన్నటువంటి దుష్ట ఆలోచనలు అనేటువంటి పాపం, లేదా ఏ విధమైనటువంటి దేవునికి వ్యతిరేకమైన ఏ దూషణైనా మాటలైనా నోటి ద్వారానైనా పాపము చేస్తే అది మనల్ని పట్టుకుంటుంది. ఆ పాపాన్ని మనం ఆదిలోనే చిన్న మొక్కగా ఉన్నప్పుడు దాన్ని ఏం చేయాలంటే పీకి అవతల పడేయాలి. మనం పెంచి పోషించినటువంటి ఆ పాపం మన జీవితాన్ని చిక్కుల్లో పడేస్తుంది ప్రియులారా. అది చాలా నాశనం చేసేస్తుంది. కాబట్టి దానికి మనం చాలా అంటే చాలా దూరంగా ఉండాలి. అందుకని హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో చూస్తే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చివరకు ఒక దినాన ఆ పాపం వలన ఎటువంటి సంతోషం లేదని గ్రహించి దేవునికి దూరం అయ్యి ఆశీర్వాదాలు కోల్పోయి జీవితంలో శాంతి సమాధానము లేక తెలిసి చేసిన పాపానికి ప్రతిఫలం అనుభవిస్తూ రోదిస్తూ ఏడుస్తున్న వారు కొందరైతే, ఆత్మహత్యలకు పాల్పడేవారు మరికొందరు. నేస్తమా, యేసులో ఆనందం శాశ్వతమైనది. ఈ లోకపు ఆనందం తాత్కాలికమైనదని గుర్తించండి ప్రియులారా. క్రీస్తులో ఆనందం మీ విజయాల కొరకే మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఆయన అడుగుజాడల్లో నడవడానికి, గొప్ప ఆనందాన్ని ఇవ్వడానికి, ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి ఆ యొక్క విశ్వాసం మనకు ఉపయోగపడుతుంది. ఏమంటారు? కనుక ఆ విధమైనటువంటి మరణించి తిరిగి లేచినటువంటి మన ప్రభు మనతో ఉన్నాడు గనుక ఎప్పటికీ ఆయన యందలి విశ్వాసము నిరీక్షణ కలిగిన వారముగా మనం జీవిద్దామా? మరి ఆయన యొక్క మరణాన్ని గురించినటువంటి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకున్నాము. అలాగే పునరుద్ధానమును గురించి మరొక వీడియోలో మరల తిరిగి కలుసుకుందాం. అంతవరకు ప్రభు కృప మీకు తోడైండునుగాక. Amen. God bless you all.